IPL 2024 season చాలా ఆసక్తికరంగా సాగుతోంది. ఎవరూ ఊహించని విధంగా ఫలితాలు వస్తున్నాయి. అయితే ముంబై ఇండియన్స్ గురించి చెప్పాలి అంటే ఇప్పటి వరకు ఒకే ఒక గెలుపును సాధించి మొన్నటి వరకు చిట్ట చివరి స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ జట్టు ఇప్పుడు 8వ స్థానానికి వచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా అదే పరిస్థితి ఇంచుమించు. అయితే షెడ్యూల్లో భాగంగా రేపు వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్ అలాగే బెంగళూరు జట్లు తలపడుతున్నాయి. ఈ సీజన్లో 5 మ్యాచ్లు ఆడిన బెంగళూరు జట్టు 4 మ్యాచ్లు ఆడిన ముంబై ఒకే విజయం సాధించాయి. దీంతో ప్లే ఆఫ్కు తమ అవకాశాలు మెరుగుపరుచుకోవాలంటే ఇద్దరు గెలిచి తీరాల్సిన అవకాశం ఒక ఇది ఎక్కువైపోయింది. మరోవైపు ముంబై ఇండియన్స్ తమ ఆటగాళ్ల కఠోర సాధన చేస్తోంది. బౌలింగ్ కోచ్ లసిత్ మలింగా దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కొడుకు అర్జున్ టెండూల్కర్పై స్పెషల్ ఫోకస్ పెట్టడం చాలా విశేషంగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ అర్జున్ టెండూల్కర్ మంచి బ్యాట్స్మెన్ కన్నా అత్యద్భుతమైన బౌలర్ అని గతంలో నిరూపించుకున్నాడు. ఒక స్టంప్ గురి చూసి బంతులను సంధించేలాగా శిక్షణ ఇస్తున్నాడు. అర్జున్తో పాటు కొందరు యువ ఆటగాళ్లతో బౌలింగ్ ప్రాక్టీస్ చేయించాడు మలింగ. అయితే వాళ్ళెవరూ వికెట్కు గురి పెట్టలేకపోయారు. కానీ బంతి అందుకున్న లసిత్ మలింగ వికెట్ను సునాయాసంగా పడగొట్టాడు. దీనికి సంబంధించిన వీడియోలు ముంబై ఇండియన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. 40 ఏళ్ల వయసులో కూడా మలింగ లక్ష్యం మిస్ అవ్వట్లేదని కామెంట్లు చేస్తున్నారు. మరొక వైపు ఈ సీజన్లో ఆర్సీబీ మ్యాచ్తో అర్జున్ టెండూల్కర్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడన్న విషయం స్పష్టమైపోయింది. ఎందుకనంటే 24 ఏళ్ల ఆల్రౌండర్ అర్జున్ టెండూల్కర్ ఐపీఎల్లో ఇప్పటివరకు 4 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. 3 వికెట్లు పడగొట్టాడు. గత సీజన్లో కోల్కతా మ్యాచ్లో అర్జున్ ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఈ సీజన్లో అర్జున్కి ఇంకా అవకాశం దక్కలేదు. కానీ రేపటి నుంచి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో లసిత్ మలింగా ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.